Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి దూకుడు వెనక అసలు రహస్యం ఏంటి? మునుపెన్నడూ లేని విధంగా ఈ మధ్యకాలంలో ఆయన ప్రత్యర్థులపై రెచ్చిపోవడం వెనుక కారణం ఏంటి? బీజేపీ సాంప్రదాయ పద్ధతికి భిన్నంగా మాట్లాడడం వెనుక మర్మం ఏంటి? ఆ విషయంలో తెలంగాణ బీజేపీ నేతలు ఏమంటున్నారు? బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఎన్నికైన నాటి నుంచి కూడా మంచి దూకుడు మీద ఉన్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అదును దొరికితే చాలు పదునైన రాజకీయ విమర్శలతో ప్రత్యర్థుల మీద విరుచుకుపడుతున్నారు ఆయన. ప్రధానంగా అధికార పార్టీని టార్గెట్ చేస్తున్న ఆరోపణలు Congress ని ఇరకాటంలో పెడుతున్నాయి అన్న టాక్ కూడా గట్టిగా నడుస్తుంది. సో ఎక్కడా వెనక్కి తగ్గకుండా ఏలేటి డోస్ పెంచుతుండటంపై ఇప్పుడు గట్టిగా పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతోంది. ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటున్న క్రమంలో అందులోని లోపాలను ఎత్తి చూపుతూ చేస్తున్న ఆరోపణలకు, విమర్శలకు బీజేపీ హైకమాండ్ ఆమోదముద్ర ఉందా లేదా అన్నది ఇప్పుడు ఆ పార్టీలోనే జరుగుతున్న చర్చగా తెలుస్తుంది. సో Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే సింధు ఆసుపత్రికి భూమి కేటాయింపు రద్దు, మళ్లీ కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్న వ్యవహారంపై ఘాటైన విమర్శలు చేశారు మహేశ్వర్ రెడ్డి. సో ఇటీవల ప్రభుత్వం రెండు కంపెనీలకు లోపాయికారిగా భారీ కాంట్రాక్టులు అప్పగించిందని, ఆ సందర్భంగా వందల కోట్లు చేతులు మారాయని ఆరోపించారు బీజేపీ ఎల్పీ నేత. సో ఈ ఆరోపణల పరంపర తెలంగాణ బీజేపీలో పెద్ద రచ్చకే దారితీసిందట. దానికి తోడు అంతకుముందు త్రిబుల్ ఆర్ ట్యాక్స్ విషయంలోనూ అమల్లో ఉందని, బిల్లులకు కమిషన్లు తీసుకుంటున్నారని కూడా ఆరోపణలు చేశారు ఆయన. సో సివిల్ సప్లైస్లో కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని కూడా అప్పట్లో గట్టిగా ఆరోపించారు, గళమెత్తారు. సో మహేశ్వర్ రెడ్డి చేసిన ఆరోపణలను ఒక దశలో లోక్సభ ఎన్నికల్లో ప్రచారంలో పీఎం నరేంద్ర మోడీ కూడా అందుకుని రాష్ట్రంలో త్రిబుల్ ఆర్ ట్యాక్స్ అమలు అవుతుందని కామెంట్ చేశారు మోడీ. అయితే మహేశ్వర్ రెడ్డి అలాంటి ఆరోపణలతో దూకుడుగా వ్యవహరించడం తెలంగాణ బీజేపీ అగ్రనేతలు కొందరికి మింగుడు పడటం లేదని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. సో ఈ క్రమంలోనే అసలు ఏలేటికి పార్టీ పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఉందా లేదా అన్న చర్చ జరుగుతుందట పార్టీ వర్గాలు. ద్వితీయ శ్రేణి నేతల్లో ఈ డౌట్ ఉందని, పెద్దోళ్ళు కూడా ఉన్నప్పటికీ బయటపడటం లేదన్న మాటలు వినిపిస్తున్నాయి. సో పార్టీ అది కూడా పార్టీ వర్గాల నుంచే. సో ఈ దూకుడును భరించలేని తెలంగాణ బీజేపీ పెద్దలు ఆయనకు పగ్గాలు వేస్తారా లేదా, లేక అంతకంటే పెద్దోళ్ళ అండతో ఆయన ముందుకు పోతారా అన్నది నిజంగా పార్టీ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. నిజంగా ఏలేటి దూకుడు గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.